Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం కమలాపళ్ళు ప్రయోజనాలు మరియు దుష్ప్రభావాల గురించి తెలుసుకుందాం. ఈ సీజన్ కమలాపళ్ళు సీజన్ కదండి. అంతేకాదు ఈ సీజన్లో చాలా చౌకగా కూడా దొరుకుతాయి మనకి. కమలాపండు అనేది తక్కువ క్యాలరీలు ఉండే ఒక సిట్రస్ పండు అండి. ఇది నిమ్మకాయ మరియు నారింజలతో పాటుగా రుటేసియా కుటుంబానికి చెందింది. నిమ్మకాయలు మరియు నారింజలు కాకుండా కమలాపండు సహజంగానే తీయగా ఉంటుంది కాబట్టి దీనిని నేరుగా సులభంగా తినేయచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ గ్యాజెట్ ఫ్రూట్స్ జ్యూస్ తీసుకునేదనమాట. దీని గురించి ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అండ్ వ్యూ ప్రోడక్ట్స్లో దీని లింక్ అయితే ఇస్తాను, కావాలంటే పర్చేస్ చేసుకోండి. కమలాపండు రంగు కూడా చాలా ప్రకాశవంతంగా మరియు ఆహ్లాదంగా ఉంటుంది కదండి, మీరు గమనించారా? అలాగే రిఫ్రెషింగ్ సిట్రస్ అనొచ్చు, దీని సువాసన అంత బాగుంటుందన్నమాట. అండ్ ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఉదయం వేళ అల్పాహారంలో కమలాపళ్ళు జ్యూస్ తాగుతూ ఉంటారు, తింటూ ఉంటారు. అండ్ ఇది భిన్నమైన రుచితో మన రోజువారీ జీవిత కార్యకలాపాల్లో ఉపయోగాలు కూడా చాలా ఉంటాయన్నమాట. ఇక్కడ ఈ ఆరెంజ్ జ్యూస్లో ఉండే ప్రయోజనాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ చెట్టు కమలాపళ్ళ చెట్టు 10 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుందండి. కమలాపళ్ళల్లో నీరు శాతం 87 గ్రాములు ఉంటుందండి. ఒక్క కమలాకాయ తింటే 46 కిలో క్యాలరీల శక్తి అయితే వస్తుంది. దీనిలో ప్రోటీను, కొవ్వు, కార్బోహైడ్రేట్, ఫైబర్ అయితే అధికంగా 2.4 గ్రామ్స్ ఉంటుంది. అలాగే చక్కెర and calcium, zinc, iron, magnesium, phosphorus, potassium, vitamin B1, B2, B3, B6, B9, vitamin A, C, E, కొవ్వు ఆమ్లాలు, అలాగే mono unsaturated, poly unsaturated fats ఉంటాయి. అండ్ దీనిలో మనకి విటమిన్ B6 ఉండడం మూలాన ఇది యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందన్నమాట ఈ సిట్రస్ ఫ్రూట్స్ అనేది. విటమిన్ సి ఎక్కువ అధిక మోతాదులో ఉండటం మూలాన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అండ్ అలాగే నల్లపు మచ్చలు, మొటిమలు, పొక్కులుని నివారిస్తుంది. అలాగే విటమిన్ సి, పొటాషియం, ఫైబర్ ఎక్కువ ఉండడం వలన గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అండ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అలాగే కమలాపళ్ళలో ఫైబర్ ఎక్కువ ఉండడం మూలాన రక్తంలోని గ్లూకోజ్ స్థాయిని తగ్గిస్తుంది. విటమిన్ ఏ, లూటిన్ ఉండటం మూలాన కంటి శుక్లాలు, కంటి సమస్యలను తగ్గిస్తుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది. అండ్ ఈ కమలాపండు తోలులో లైమోనిన్ అనే సమ్మేళనం ఉంటుంది. అది మనకి క్యాన్సర్ మరియు ప్రోస్టేట్ క్యాన్సర్కు, ఊపిరితిత్తుల క్యాన్సర్కు వ్యతిరేకంగా పోరాడుతుందని ఈ మధ్యనే అధ్యయనంలో తెలిసిందనమాట. చర్మంపై నలుపు మచ్చలు, మొటిమలు, పోగొట్టి, మృతకణాలను పోగొట్టి మంచి కాంతివంతంగా అయితే తయారు చేస్తుంది. అలాగే కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అండ్ మనకి కమలాల్లో యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువగా ఉండటం వల్ల చాలా మంచిదన్నమాట. అండ్ మధుమేహానికి కూడా మంచిది. దీనిలో అధిక ఫైబర్ ఉండటం వలన గ్లూకోజ్ స్థాయిని తగ్గిస్తుంది, జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది. బరువు తగ్గుదల కోసం కమలాపళ్ళను ఈ కాలంలో బాగా వినియోగించుకోవచ్చు మనం. అండ్ తీపి తినాలనిపించినప్పుడు స్వీట్లకు బదులుగా కమలా పండును తింటే మంచిది. అండ్ అలాగే కళ్ళకు మంచిదని ముందే చెప్పుకున్నాం కదా. అండ్ ఇక సైడ్ ఎఫెక్ట్స్ విషయానికి వస్తే కమలాలు అధికంగా తీసుకుంటే మాత్రం పొత్తి కడుపు తిమ్మిరిగా అతిసారానికి దారితీస్తుంది. అలాగే క్యాలరీలు తక్కువగా ఉంటాయి అన్నమాట దీనిలో. అందుకని అధికంగా తింటే మాత్రం బరువు ని నియంత్రించడం కష్టం. అలాగే యాసిడ్ రిఫ్లక్స్ ఎక్కువ ఉండటం మూలాన అధికంగా తీసుకుంటే గుండె మంట వస్తుంది. అండ్ కమలా రసంలో చక్కెరలు ఉంటాయి కాబట్టి తగు మితంలో తీసుకోవడం మంచిది. ఏదైనా అధికంగా తీసుకుంటే ప్రమాదమే కదండి. సో ఇదండి కమలా పళ్ళలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు, దుష్ప్రభావాలు. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. And thanks for watching. Bye bye. See you in the next video. Survey జనా సుఖినో భవంతు.